Mahabharatam ఎప్పుడో జరిగిపోయింది కదా, అందులో ఉన్న Bhagavad Gita ఇప్పుడెందుకు చదవాలి? ఇప్పటి విషయాలు కదా నేర్చుకోవాలి అంటే ఇప్పుడే కాదు, ఎప్పటికైనా సరే నేర్చుకోవాల్సింది Bhagavad Gita. మనం ఒక ఎలక్ట్రానిక్ వస్తువు కొన్నప్పుడు మాన్యువల్ ఇస్తారు. ఆ వస్తువుని ఎలా వాడాలో, ఎలా వాడితే అది సరిగ్గా పనిచేస్తుందో ఆ మాన్యువల్ చెప్తుంది. అది ఆ రోజు వరకే కాదు, ఏ రోజు ఆ వస్తువును ఉపయోగించినా అది మనకు పనికొస్తుంది. సరిగ్గా మానవ జీవన శైలికి Bhagavad Gita ఒక మాన్యువల్ లాంటిది. దానిలోని ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి దాన్ని మన జీవితానికి అన్వయించుకోవాలి. కృష్ణుడి ఊరికే తీరిక సమయంలో చెప్పలేదు Bhagavad Gita. ధర్మానికి ప్రతిరూపమైన Dharma Raja కు కానీ, అఖండ భీషణ ప్రతిజ్ఞ చేసిన భీష్ముడికి కానీ, నీతి కోవిదుడైన vidhura నికి కానీ చెప్పలేదు. ఎందుకు? అర్జునుడికి మాత్రమే మరికొద్దిసేపట్లో యుద్ధం జరగబోతోందన్నప్పుడు, అతని మనసు సంఘర్షణలతో నిండిపోయినప్పుడు, తాను యుద్ధం చేయను అనే నిర్వేదం అర్జునుడిని ఆవహించినప్పుడు చెప్పాడు. కృష్ణ, నాకు ఏమీ తోచడం లేదు, ఏ నిర్ణయమూ తీసుకునే శక్తి నాకు లేదు, నన్ను నీ శిష్యుడిగా స్వీకరించి నాకు కర్తవ్యం ఉపదేశించు అని అర్జునుడు పూర్తి శరణాగతి అయిన తరువాత చెప్పాడు. అతని కన్నీళ్లు తుడిచి వెన్ను తట్టి అతనికి మార్గనిర్దేశం చేశాడు కృష్ణుడు. మనలో జరిగే సంఘర్షణలకు నివారణోపాయం Bhagavad Gita. మన కన్నీళ్లు తుడిచి ధైర్యంగా ఉండు అని వెన్ను తట్టి ప్రోత్సహించేది Bhagavad Gita. Bhagavad Gita మోక్షానికి మార్గం చూపే గైడ్ లాంటిది. అది దారి చూపిస్తుంది. ఆ దారిలో మనం ముందుకు సాగాలి. ప్రతి వారిలో ధైర్యాన్ని, స్థైర్యాన్ని నింపి వెన్ను తట్టి నిలబెట్టేది, ప్రోత్సహించేది Bhagavad Gita. మన వేలు పట్టి మనల్ని మంచి మార్గం వైపు నడిపించేది Bhagavad Gita. అటువంటి Bhagavad Gita రోజుకు 10 నిమిషాలు చదివి సరైన జీవనశైలిని అలవర్చుకుందాం.